ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అంటారు. అలాగే ఆ మర్నాడు వచ్చే ద్వాదశిని వైకుంఠ ద్వాదశి లేక ముక్కోటి ద్వాదశి అంటారు. ఈ రెండు రోజులు తిరుమలలో జరిగే సేవలు, వేడుకల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశికి ముందు రోజు అనగా దశమి నాటి రాత్రి ఏకాంత సేవ చేసాక బంగారు వాకిళ్ళు యథావిధిగా మూసివేస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు తెల్లవారుజామున శ్రీవారి గర్భాలయానికి దగ్గరగా ఆనుకుని ఉన్న ముక్కోటి ప్రదక్షిణ మార్గం తెరవబడుతుంది. ఈ ప్రదక్షిణ మార్గానికి ఉన్న ద్వారాలను వైకుంఠ ద్వారాలు అని లేదా ఉత్తర ద్వారాలు అని అంటారు. ముక్కోటి ప్రదక్షిణ మార్గాన్నే వైకుంఠ ప్రదక్షిణ మార్గం అని కూడా పిలుస్తారు. ఈ మార్గాన్ని విద్యుత్ దీపాలతోనూ పూల దండలతోనూ అందంగా అలంకరిస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం ఎనిమిది గంటలకు బంగారు రథంపై శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారిని తిరుమల పురవీధులలో ఊరేగిస్తారు. అడుగడుగునా భక్తులు సమర్పించే నీరాజనాలు స్వీకరిస్తూ గోవింద ఘోషల మధ్య స్వామి బంగారు రథంపై ఊరేగుతారు. ఈ దృశ్యాన్ని చూసి భక్తులు ఆనందంతో మునకలు వేస్తూ భక్తి తన్మయత్వంతో స్వామిని దర్శించి తమ కోరికలు ఈడేర్చమని ప్రార్థిస్తారు. మరునాడు అంటే ముక్కోటి ద్వాదశి లేక వైకుంఠ ద్వాదశి నాడు శ్రీ స్వామి పుష్కరిణీ తీర్థ ముక్కోటి ఉత్సవం జరుపుతారు. ముక్కోటి ద్వాదశి నాడు సూర్యోదయ వేళ సమస్త లోకాలలోనూ ఉన్న ముక్కోటి తీర్థాలు తిరుమలలో ఉన్న స్వామి పుష్కరిణిలో మునకలిడి తమకు అంటిన పాపాలను పోగొట్టుకుంటాయి. కాబట్టి ఇలా ద్వాదశి నాటి అరుణోదయ వేళ పుష్కరిణిలో స్నానమాచరించిన వారికి సమస్త లోకాలలోనూ ఉన్న ముక్కోటి తీర్థాలలో స్నానమాచరించిన ఫలం సిద్ధిస్తుంది. స్వామి పుష్కరిణీ తీర్థ ముక్కోటి శుభగడియలలో అంటే వైకుంఠ ద్వాదశి నాటి సూర్యోదయ సమయంలో శ్రీవారి ఆలయం నుంచి సుదర్శన భగవానుని ఉత్సవమూర్తిని అంటే సుదర్శన చక్రాన్ని ఊరేగింపుగా పుష్కరిణికి తీసుకొని వస్తారు. ముందుగా సుదర్శనుల వారికి అర్చన అభిషేకాదులు చేసి ఆ తరువాత పుష్కరిణిలో స్నానం చేయిస్తారు. దీనినే చక్రస్నానం అంటారు. స్వామి పుష్కరిణి తీర్థ ముక్కోటి శుభగడియలలో సూర్యోదయ వేళ సుదర్శనునికి జరిగే చక్రస్నానంలో వేలాది మంది భక్తులు స్నానం చేస్తారు. ముక్కోటి తీర్థాలలో స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. ఇలా స్వామి పుష్కరిణి తీర్థ ముక్కోటి ఉత్సవ సమయంలో పుష్కరిణీ స్నానం ఆచరించిన వారికి ముక్కోటి తీర్థాలలో స్నానమాచరించిన ఫలం లభించడానికి వెనుక ఒక మూల కథ ఉంది.
చిరంజీవి అయిన మార్కండేయ మహర్షి బ్రహ్మను గురించి కఠోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. సమస్త లోకాలలోనూ ఉన్న సర్వతీర్థాలలోనూ స్నానం ఆచరించే వరాన్ని మార్కండేయుడు కోరాడు. ఇది అసాధ్యం. ఈ బ్రహ్మాండాలు అనంతం. వైకుంఠ ద్వాదశి రోజున అరుణోదయ వేళ సమస్త లోకాలలో ఉన్న ముక్కోటి తీర్థాలు తమకు అంటిన పాపాలు పోగొట్టుకోవడానికి స్వామి పుష్కరిణిలో మునకలు వేస్తాయి. ఆ సమయంలో నువ్వు పుష్కరిణిలో స్నానం చేస్తే నీకు ముక్కోటి తీర్థాలలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. అలా నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పాడు. నేటికి ఈ స్నానాన్ని ఆచరించి భక్తులు మార్కండేయ మహర్షి మార్గాన్ని అనుసరిస్తున్నారు. స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురోః పాదసేవనం, ఏకాదశీ వ్రతం చాపి త్రయమత్యంత దుర్లభం.